Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు మరికొత్త లంచ్ రెసిపీతో మరి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పలావ్ అని చూపించబోతున్నాను. ఇందులోకి వాటర్ కానీ ఆయిల్ కానీ లేకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని బాగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని నానబెట్టేసేసుకుందామండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు పాలను తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్ మిల్క్ తీసుకొని ఈ పాలుని బాగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఈ పాలు మరిగేలోపు మనం పలావ్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం చూసేద్దాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 4 to 5 table spoon వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నానండి. 4 to 5 table spoon వరకు నెయ్యి వేసాక ఇందులోకి బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం వేసుకొని ఒక 2 మినిట్స్ అంతా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా ఒక 2 నిమిషాల పాటు పూర్తిగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి, పచ్చి వాసన రాకోకుండా. మీడియం ఫ్లేమ్లో ఈ వెల్లుల్లిని అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకి పొడుగా కట్ చేసి పెట్టుకున్న 3 నుంచి 4 వరకు గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఓన్లీ పొటాటో మాత్రమే వేస్తున్నాను. ఈ పొటాటోని ఇలా చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే క్యారెట్, బీన్స్ అలాగే బఠానీ కూడా వేసుకోవచ్చు. కానీ టమోటా మాత్రం వేసుకోకూడదండి, ఎందుకంటే ఇక్కడ మనము పాలతో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి టమోటా అనేది కొంచెం పులుపుగా అనిపిస్తే పాలు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనేసి ఇక్కడ టమోటా అనేది వేయకూడదు. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులోకి మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పాలుని, ఆ పాలుని వేసుకోవాలండి. ఈ పాలని మనము ఫస్ట్లోనే మెజర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. ఈ పాలుని అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేస్తున్నానండి. ఈ పుదీనా కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రెసిపీని మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేయడం లేదండి, ఇలా ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పాలు మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ని వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఉప్పు ఒకవేళ తక్కువగా అనిపిస్తే వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. బియ్యం కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం మామూలుగా రైస్ని ఎలా అయితే ప్రిపేర్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఈ పలావ్ని ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం తక్కువగా అనిపిస్తే వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకొని ఒక 20 to 25 minutes పాటు వీటిని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మీరు ప్రెషర్ కుక్కర్లో చేసే వాళ్ళైతే ఒక 2 విజిల్స్ పాటు పెడితే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో చేయడం లేదు కాబట్టి ఇక్కడ 25 to 30 minutes వరకు పట్టిందండి మనకి ఈ రైస్ అనేది కుక్ అవ్వడానికి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వీటిని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా మనకు రైస్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. 2 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే పలావ్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులోకి వాటర్ కానీ ఆయిల్ కానీ లేకోకుండా ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి రైతాతో సర్వ్ చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరీ మీ ముందు ఉంటాను. Thank you for watching.